ఇచ్చిన మాట నిలబెట్టుకున్నవాడే అసలైన మనిషి. అందులో ఒకడు pawan kalyan అని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇదే నెలలో నవంబర్లో జగన్నాథపురంలో ఉన్న ఏలూరు జిల్లా జగన్నాథపురంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆయన ఎటువంటి కష్టాలు పడ్డారు, అసలు ఆ రోడ్డు గుంతలు ఎలా ఉన్నాయి, అసలు ఎలా వెళ్తున్నారు అనేది ఆలోచించారు ఆయన. గుంతలున్న రోడ్డు నుంచి దిగి నేను నడుచుకుంటూ వెళ్లాల్సి వచ్చింది ఆలయానికి. మరి ఎన్నో చోట్ల నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు భక్తులు ఎంతగా ఇబ్బంది పడుతున్నారు, అసలు ఆలయ అభివృద్ధి ఎలా ఉందనేది లాస్ట్ ఇయర్ చూశారు. సో చూశారు, నేను మీకు హామీ ఇస్తున్నానని చెప్పారు. సంవత్సరం అయింది, నవంబర్ వచ్చింది, అదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళారు. అక్కడ ఉన్న ఆలయానికి చెందిన ముప్పై ఎకరాల భూమిని కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఆ పట్టాలు కూడా అందించారు. అండ్ ఆలయ అభివృద్ధికి కూడా దేవాదాయ శాఖతో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి మీకు ఏం కావాలో అవన్నీ కూడా నేను కేటాయిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. So that is Pawan Kalyan. ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాల్ని ఆయన గమనిస్తూ ఉంటారు అండ్ ఆయన ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా వెళ్ళి చూస్తుంటారు. కాబట్టి ఇచ్చిన హామీని ఖచ్చితంగా నిలబెట్టుకొని తీరుతా అని అంటారు, అది చేసి చూపిస్తారు. అది కేవలం పవన్ కళ్యాణ్కే సాధ్యమైందా అనుకోవాలి అందరూ, అంతే కదా.